మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. రామ్లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఉయ్యూరులో నూతనంగా నిర్మించిన పోలీస్ స్టేషన్ ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత. విశిష్ట అతిథిగా పాల్గొన్న ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ బాబు. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే బోడే ప్రసాద్. ఈ సందర్భంగా వంగలపూడి అనిత మాట్లాడుతూ గత 5 ఏళ్లు విధ్వంస పాలన సృష్టించారు. మా ప్రభుత్వంలో మొదలుపెట్టిన పోలీస్ స్టేషన్ నిర్మాణం మళ్లీ మా ప్రభుత్వంలో మొదలుపెట్టిన పోలీస్ స్టేషన్ నిర్మాణం మా ప్రభుత్వంలోనే ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సైబర్ నేరాల పట్ల రాష్ట్ర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి అనిత సూచించారు.
ప్రారంభోత్సవానికి ఇక్కడికి రావడం జరిగిందండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండేటప్పుడు బోడే ప్రసాద్ గారు అప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఈ ఒక మంచి కార్యక్రమానికి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది పోలీస్ స్టేషన్కి. కాకపోతే లాస్ట్ 5 years తాలూకా విధ్వంసం మీ అందరికీ తెలిసిందే. ఆ విధ్వంసం ఎంతవరకు ఉందిరా అంటే ఆఖరికి పోలీస్ స్టేషన్స్ 80% కంప్లీట్ అయిన పోలీస్ స్టేషన్స్ ని కూడా తిరిగి కంప్లీట్ చేయకుండా అలా ఉంచేసిన పరిస్థితి ఏర్పడింది. అదృష్టం ఒక రకంగా దురదృష్టం అనుకోవాలి, ఇంకొక రకంగా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఏ చేతుల మీదుగా అయితే శంకుస్థాపన జరిగిందో మళ్ళా తిరిగి అదే చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభోత్సవాలు కూడా జరిగే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. దానికి సుమారుగా ఇక్కడ ప్రత్యేకంగా ఈ ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఇక్కడ ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్ కూడా లాస్ట్ హైవే ఎక్స్టెన్షన్ లో పోయినప్పుడు చాలా మంది స్థలం ఇవ్వడానికి కూడా ఆ టైంలో ధరలు విపరీతంగా పెరిగిపోయినా కూడా ఈ రోజు ఉయ్యూరు పోలీస్ స్టేషన్ కి కంపల్సరీగా స్థలం ఇవ్వాలి అని ఆ రోజు సజ్జ వెంకటేశ్వరరావు గారు లాంటి వారు చాలా మంది ముందుకు వచ్చి, సజ్జ వెంకటేశ్వరరావు గారు అయితే సుమారుగా 20 సెంట్లు స్థలం ఈ రోజు ఇక్కడ పోలీస్ స్టేషన్ కి ఇవ్వటం, తర్వాత దాన్ని శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. 80% పూర్తయిన తర్వాత తిరిగి కంప్లీట్ చేయలేకపోవటం లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం. తిరిగి కంపల్సరీగా ఈ ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ రావాలి, ఎందుకంటే పాత భవనాల్లో వాళ్ళు ఉంటున్నారనే ఉద్దేశంతో ఈ రోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మళ్ళా కొంతమంది దాతలు ముందుకు వస్తే ఆ దాతల ద్వారా ఈరోజు సుమారుగా ఈ పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేసేసారు. ఇక పోలీస్ స్టేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు ప్రారంభోత్సవం వచ్చిన తర్వాత ఈ స్టేషన్ ని చూస్తే నిజంగా దగ్గర దగ్గర 2 కోట్ల పైన అవ్వాల్సిన కన్స్ట్రక్షన్ కూడా 1,30,00,000తోని మంచి నాణ్యత కలిగిన పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేయడం కూడా చాలా శుభపరిణామం కింద భావించాలి. దీనికి ముందుకు వచ్చిన దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. దీనికి చొరవ తీసుకున్న మన ఎస్పీ గంగాధర్ గారికి, అదేవిధంగా మన డిఐజీ అశోక్ కుమార్ గారికి, డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, కంకిపాడు పోలీస్ స్టేషన్ కూడా దాన్ని కూడా 3 months లో కంప్లీట్ చేస్తాం మేడం మేము, దానికి కూడా ఓపెనింగ్కి రావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్రంలోని చాలా పోలీస్ స్టేషన్స్ ఇంకా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా ఒక ఫేజెస్ వారీగా మేము కన్స్ట్రక్షన్ కూడా.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ కోర్టుకు హాజరుపరుస్తున్న పోలీసులు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ మోహన్ ను కోర్టులో ప్రవేశపెట్టిన పోలీసులు. నేటితో వంశీ రిమాండ్ ముగిసిన నేపథ్యంలో కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో 28కు వాయిదా వేసిన న్యాయస్థానం. సత్యవర్ధన్ కేసులో వంశీకి బెయిల్ కేటాయించడంతో 50,000 పూచీకత్తుతో 2 జామీనాలు వేయడం జరిగింది. అలాగే వల్లభనేని వంశీ పాస్పోర్ట్ కూడా కోర్టుకు సరెండర్ చేయాలని న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. వంశీ కుటుంబంతో మాట్లాడుకోవడానికి 20 నిమిషాల సమయం కేటాయించింది న్యాయమూర్తి. తిరిగి వల్లభనేని వంశీ మోహన్ ను విజయవాడ సబ్ జైలుకు తరలించిన పోలీసులు.
ఇంకేమన్నాను అంత హైట్ ఎత్తాను నేను.
ఏఎన్ఆర్ కాలేజీలో జాబ్ మేళాలో పాల్గొన్న విద్యార్థులు గుడివాడ పట్టణంలో ఏఎన్ఆర్ కాలేజీ నందు జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో 15 కంపెనీలు రావడం జరిగిందని, దాదాపు 200 మంది పైగా విద్యార్థులు పాల్గొనడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ANR college president LRK Prasad, ANR college principal doctor PJS Kumar, vice principal BSS Padmaja, treasury Parvathineni Krishna Prasad, employment officer D Victor Babu, district skill development officer doctor P Naresh Kumar, district placement officer T Madhukumar తదితరులు పాల్గొన్నారు.
The first one is Hetero Labs Limited, second one is MRF Limited, and the third one is Muthoot Finance Limited, and fourth one is State Bank of India Life Insurance. Next, Godavari Krishna Services Limited.
వచ్చే సంవత్సరం నుంచి Akkineni Nageswararao engineering and technology start చేయబడుతుంది. ఆల్రెడీ యూజీ అండ్ పీజీ కోర్సెస్తో 70 సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల విద్యార్థిని విద్యార్థులందరికీ విద్యను అందించినటువంటి కాలేజ్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయడానికి ఏఐసిటి నుంచి మనకు పర్మిషన్ రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయదు, ఈ ఇంజనీరింగ్ కాలేజీలో 4 కోర్సులు computer science and engineering, IT, ECE and artificial intelligence and data science, ఈ 4 బ్రాంచ్లతో ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేయబడుతుంది. సో ఈ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి సహకరించినటువంటి అక్కినేని నాగేశ్వర కళాశాల మేనేజ్మెంట్ వారికి.
ఈ రివ్యూ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే 5 lakhs jobs creation. ఈ జాబ్స్ క్రియేషన్ అనేది మాకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అండ్ డిస్ట్రిక్ట్ వైడ్ మాకు యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేస్తున్నాము. సో రాబోయే రోజుల్లో we are going to become more active. ఏం చేసినా అంతా పబ్లిక్ కోసం, జాబ్ క్రియేషన్ కోసం. మా యాక్టివిటీస్ ఎలా ఉంటాయి అంటే, ఒకటి academics sir, your aware sir, employability skill centers and engineering colleges లో సీఎం ఎక్సలెన్స్ ఇలాంటివి ఉన్నాయి. అక్కడ వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయడానికి మా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేశాము. ఇదంతా కూడా ఏది చేసినా ఎండ్ ఆఫ్ the day వెళ్ళేటప్పుడు స్కిల్డ్ ఎంప్లాయీని ఒక ఇండస్ట్రీకి అందించడం, వాళ్ళ లైవ్లీహుడ్ బాగుంటుంది. దానిలో భాగంగానే ఇది నాన్ అకాడమిక్స్ కింద.
మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడానికి డిఫరెంట్ లొకేషన్స్ నుంచి వచ్చిన హెచ్ఆర్స్, 15 కంపెనీస్ నుంచి వచ్చిన హెచ్ఆర్స్ అందరికి కూడా ప్రత్యేక మీ అందరి తరపున, మనందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు వారికి కూడా తెలుపుకుంటూ, ఈరోజు సుమారు 15 కంపెనీలు హాజరవుతున్నాయి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ గమనిస్తే మీరు 10th class కన్నా బిలో నుంచి కూడా రిక్రూట్ చేసుకునే కంపెనీస్ కొన్ని ఉన్నాయి. సో మొత్తంగా యావరేజ్ గా చూసుకుంటే 10వ తరగతి నుంచి పీజీ వరకు కవర్ అయ్యే విధంగా అన్ని కంపెనీస్ 15 కంపెనీస్ వచ్చున్నాయి ఈరోజు. మీ విద్యార్హతను బట్టి మీ ఏ కంపెనీ అయితే మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా మీరు మీట్ అవుతున్నారో దాన్ని చూసుకుంటూ మీరు ఎన్ని కంపెనీస్ కైనా పార్టిసిపేట్ చేయొచ్చండి. రిస్ట్రిక్షన్ ఏం లేదు. ఒక్కొక్కరు అవకాశాన్ని బట్టి ఎన్ని కంపెనీలకు అటెండ్ అవ్వగలిగితే అన్ని కంపెనీలకి అటెండ్ అవ్వచ్చు.
మరి ఈ యొక్క మెగా జాబ్ మేళాకి సంబంధించి వచ్చేసిన వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరి కాలేజీ ప్రిన్సిపాల్ గారు కుమార్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపాల్ పద్మజ మేడం గారికి, అలాగే ట్రెజరర్ గారు కృష్ణప్రసాద్ గారికి, అలాగే మన డిఎస్డిఓ నరేష్ గారికి, అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ అక్కినేని నాగేశ్వరరావు గారి కాలేజీ శ్రీ ఎల్ఆర్కే ప్రసాద్ గారికి, అలాగే ఇంకా పెద్దలకి, కాలేజీ మేనేజ్మెంట్ వారి అందరికి కూడా ముందుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క జాబ్ మేళాన్ని కండక్ట్ చేయడానికి
చివరి ఊపిరి ఉన్నంత కాలం వైసీపీలోనే ఉంటానన్నారు వైసీపీ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ కాసిం. గుడివాడ పెద్ద వీధిలోని ఆయన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ నేను రాజకీయాల నుండి తప్పుకుంటున్నట్లు సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపులో నిన్న జరిగిన ప్రచారాన్ని ఖండిస్తున్నానన్నారు. 2029లో జరిగే ఎన్నికల్లో గుడివాడ ఎమ్మెల్యేగా కొడాలి నానిను రాష్ట్ర ముఖ్యమంత్రిగా సీఎం జగన్ విజయం సాధించేలా కృషి చేస్తారని, అధికారం శాశ్వతం కాదన్నారు. గత ఏడాది మాట్లాడిన వీడియోలను ఎడిటింగ్ చేసి వారికి కావాల్సిన విధంగా మార్చుకుని నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారన్నారు. ఈ విధంగా అరాచకాలు సృష్టించే మూకలకు ఎమ్మెల్యే రాము కంట్రోల్ చేయాలని విజ్ఞప్తి చేశారు.
కిషోర్ కుమార్ గారు కానీ, తిరుమల వెంకటేశ్వర గారు కానీ, కొడాలి నాని గారు కానీ, రావి వెంకటేశ్వరరావు గారు కానీ అనేక మంది ఎమ్మెల్యేలుగా అధికార పార్టీలో ఇన్ఛార్జ్గా చేశారు. ఎప్పుడు ఈ విధమైన సంస్కృతి లేదు. గుడివాడ పట్టణంలో మెంటల్ హెరాస్మెంట్, ఫిజికల్ హెరాస్మెంట్, కొట్టటాలు, బ్లాక్మెయిల్ చేయటాలు ఎప్పుడు కూడా ఎవ్వరూ చేయలే. మరి రాము గారికి నేను ఒకటే మనం చేసుకున్నాను, నేను మీకు ఆయన వ్యక్తిగత విమర్శలు చేస్తుంటే దానికి గతంలో సారీ చెప్పాను, దానికి కట్టుబడి ఉన్నాను. కానీ పెద్దరికం అనేది ఎలా ఉంటుందంటే, ఒక విషయంలో సారీ చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అనే సిద్ధాంతం. సారీ చెప్పిన తర్వాత కూడా కొంతమంది వ్యక్తులు మీ పేరు చెప్పి అంటే మీకు తెలుసో ఈ విధంగా చేస్తారు, తెలుసో తెలియదు నాకైతే తెలియదు, మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు మీకు మనవి చేసుకున్నాను. గతంలో మిమ్మల్ని రాము గారిని, తులసి గారిని అమెరికా వెళ్ళిపోతానన్న మాటకి నేను గతంలో సారీ చెప్పాను. ఆ మాటకి వాళ్ళ కూడా కట్టుబడి ఉన్నాను. ఇక రాజకీయాల్లో నేను వ్యక్తిగత విమర్శలు ఎవరికి చేయను, సిద్ధాంతపరమైన విమర్శలు చేస్తాను. ఈ విషయం మీకు తెలుసో తెలియదో, మీ పేరు చెప్పి కొంతమంది సారీ చెప్పేసిన తర్వాత మళ్ళీ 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 వేధించి వెంటబడి వెంటాడి వేధిస్తూ వేధిస్తూ మరి వేధిస్తూ మైనార్టీ వర్గాలు వేధిస్తారు. కాపులు ఉన్నారు, యాదవులు ఉన్నారు, ఎస్సీలు ఎవరు జోలికి వెళ్తారో ఏ వ్యక్తుల మీద వేధిస్తే వేధింపులు గురి చేస్తారు. ఇది మీరు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కంట్రోల్ చేస్తారని ఈ సందర్భంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ విధమైన పద్ధతి ఎవరు చేయలే. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సారీ చెప్తే రెండో రోజు అందరూ కలిసి మళ్ళీ మాట్లాడుకునే పరిస్థితి ఉండేది. ఈ విధంగా ఏమి అంతకంటే ఏం లేదు. ఈ విధంగా కావాలని వేధింపులు గురి చేస్తారు. ఏమనంటే మైనార్టీ నాయకులకి నువ్వు అభూమి తిడితే నీకు ఆ పదవి ఇస్తాను, ఈ పదవి ఇస్తాను, నువ్వు అభూమి తిడితే నీకు ఆ పదవులు ఇస్తాము, ఈ పదవులు ఇస్తాము అని కొంతమంది మైనార్టీ నాయకుల్లో రెచ్చగొట్టి నా మీద లేనిపోని అవాస్తవాలన్నీ కూడా వాళ్ళతో చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. మా నాన్నగారు కూడా కేవలం ఈ హరాస్మెంట్ వల్ల, చేసిన హరాస్మెంట్ వల్ల చనిపోయారు. దీని మీద నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దయించి ఇటువంటి సంస్కృతి ఆపాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాలాంటి బాధితులు 200-300 ఉన్నారు. ఎంత హరాస్మెంట్. రాము గారు దయించి మీరు అందరికీ ఎమ్మెల్యే, ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. ఆ విధంగా చేసే వ్యక్తుల్ని మీరు కంట్రోల్ చేస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా నిన్న సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని తీవ్రంగా ఖండిస్తాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా చివరి ఊపిరి వరకు కొనసాగుతాను. 2029లో
మున్సిపల్ కమిషనర్ సింహాద్రి మనోహర్ ఈ రోజు రోటరీ వైకుంఠ ప్రస్థానం రాజేంద్రనగర్లో రోటరీ క్లబ్ గుడివాడ వారిచే నూతనంగా ఏర్పాటు చేసిన గ్యాస్ బేస్డ్ పోర్టబుల్ క్రేమటోర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రోటరీ క్లబ్ వారిచే నిర్వహించబడుతున్న పలు కార్యక్రమాలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇటువంటి నూతన పరికరాల వలన పుర ప్రజలకు ఎంతో ఖర్చు తగ్గుతుంది అని, ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉందని, మిగతా పురపాలక సంఘాలలో ఇటువంటి నూతన క్రేమోటర్లను ఏర్పాటు చేసుకోవాలని సహోద్యోగులకు సలహా ఇస్తారని తెలియజేశారు. అనంతరం గౌరవ కమిషనర్కు రోటరీ క్లబ్ సభ్యులు శాల్వా కప్పి పుష్పగుచ్చం అందజేసి సన్మానించడం జరిగింది.
ఒకసారి గ్యాస్ ఏమో అటు పెట్టాము, ఇది హీట్ ఉంటుంది కదా, ఇది దీనిపైన ట్యాప్ పెట్టినాక అది పెట్టారు.
ఇది రోటరీ సిఎస్ఆర్ నుంచి వచ్చినాయండి 37 జిల్లా, మా రోటరీ జిల్లాలో.
కొద్దిగా దూరంగా ఉండండి సార్.
దూరంగా ఉన్నాయి.
14 వచ్చింది. మరి ఈ మధ్య యూరోప్ వారి రిపోర్ట్ ప్రకారం ఒక బాడీ తగలబెట్టడానికి 400 to 500 కేజీల మరి వుడ్ వాడాల్సి వస్తుంది. అట్లాగే మరి ఒక CNN TV వారి రిపోర్ట్ ప్రకారం ఇండియాలో 50 to 60 million trees ప్రతి సంవత్సరం కూడా ఈ క్రిమేషన్ కోసం కట్ చేసి వాడుతున్నారు. మరి దీనికి గ్లోబల్ వార్మింగ్ ఎంత పెరిగిపోతుందో మనందరికీ తెలుసు. అట్లాగే మరి అట్మాస్ఫియర్ పొల్యూట్ అయిపోతుంది. దీని అంతటికీ పరిష్కారం మనం మరి మారటం. మారటం అంటే మనం రెన్యూవబుల్ ఎనర్జీస్కి షిఫ్ట్ అవ్వాలి. రెన్యూవబుల్ ఎనర్జీస్ అంటే మీ అందరికీ తెలుసు, సోలార్, మరి గ్యాస్ అటువంటి. సో మన ట్రెడిషన్స్ ఫాలో అవుతూనే వాటిని షిఫ్ట్ అవ్వడం మంచిది. ఎందుకంటే మరి భావితరాల వారు సేఫ్గా ఉండాలంటే ముందు మన దగ్గర నుంచే.
చాలా మున్సిపాలిటీస్లో పనిచేస్తూ ఉంటాము. కనీస చనిపోయినప్పుడు వాళ్ళు వెళ్ళినప్పుడు కనీస సౌకర్యాలు ఎక్కడా ఉండవు. నేను ఫస్ట్ పనిచేసింది తిరుపతిలో, అక్కడ కూడా రోటరీకి సంబంధించిన మహాప్రస్థానం అనేది ఒకటి ఉంది. చాలా బాగా అసలు బయట నుండి చూస్తే ఎవరో కూడా దాన్ని శ్మశానం అని కానీ బరియల్ గ్రౌండ్ కానీ ఎవరు అనుకోరు, ఆల్మోస్ట్ పార్క్ లాగానే ఉండింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ చూసినప్పుడు కూడా చాలా ప్లెజెంట్గా ఉంది, ఎక్కడా కూడా అన్హైజీనిక్గా కానీ లేకపోతే ఇబ్బందికరంగా కానీ లేదు. రోటరీ మీరు సిఎస్ఆర్లో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలకి చాలా వాళ్ళకి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ రాకుండా ఒక రకమైన ఫెసిలిటీ కాదు. నేను చూశాను కూడా, మోచరీ రూమ్ ఉంది, క్లాక్ రూమ్ ఉంది, ఇక్కడ కార్యక్రమం చేసుకోవడానికి ఒక హాల్ ఉంది, పక్కన నైట్ స్టే కూడా ఒక రూమ్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. దీనికి నేను మనస్ఫూర్తిగా మున్సిపల్ కమిషనర్గా పురపాలక సంఘ ప్రజల తరఫున ముఖ్యంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు వచ్చినప్పుడు కూడా ఇన్కంప్లీట్ బిల్డింగ్ ఒకటి ఉంది, అది కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అది తప్పనిసరిగా త్వరలోనే దానికి వర్క్ రెజ్యూమ్ చేపించి త్వరగా కంప్లీట్ చేసి చుట్టూ మనం మంచి గ్రీనరీ కూడా డెవలప్ చేసుకుంటే ఇంకా చాలా ప్లెజెంట్గా ఉండడం జరిగింది. కాబట్టి దానికి నా వంతుగా కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం అనేది ఇప్పుడు 14 లక్షల రూపాయలతో మంచి ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ శ్రేణులకు క్రియాశీల సభ్యత్వ కిట్లను అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు జనసేన పార్టీ విధి విధానాలు, పవన్ కళ్యాణ్ కార్యకర్తల కోసం తీసుకునే జాగ్రత్తలను వివరించారు. ప్రతి ఒక్క వాలంటీర్ చాలా బాగా పనిచేసి సభ్యత్వాల నమోదు చేశారని ప్రశంసించారు. మరియు ఇదే ఉత్సాహంతో పార్టీ పటిష్టం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. కిట్లను అన్ని గ్రామాల్లో నమోదిత కార్యకర్తలకు అందజేయాలని ఆదేశించారు.
ఈరోజు పోలవరం నియోజకవర్గంలో నియోజకవర్గ ఆఫీసులో ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కిట్లను వాలంటీర్ల రూపంలో ఎవరైతే ఇన్సూరెన్స్ చేయించుకున్నటువంటి వారికి అందించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారి యొక్క సెంట్రల్ టీం రోజు పోలవరం నియోజకవర్గం ఇచ్చేసి ఈ వాలంటీర్స్ సంబంధించి కిట్లను ఏ విధంగా పంపిణీ చేయాలి, అలాగే వాట్సాప్ గ్రూపుల్ని ఏ విధంగా మనం చేసుకోవాలనేటువంటి ఒక సందేశాన్ని ఈరోజు వాలంటీర్స్కి ఇవ్వటం జరిగింది. అలాగే రేపటి నుంచి క్రియాశీలక సభ్యత్వాలు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అందించే విధంగా పోలవరం నియోజకవర్గం వాలంటీర్స్ అందరూ కూడా పనిచేస్తారు. అలాగే గతంలో చాలామందికి అందలేదని అనేక కంప్లైంట్లు రావడం జరిగింది. దాన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారే స్వయంగా ఈరోజు సెంట్రల్ టీంని పంపించి ప్రతి ఒక్కరికి ఈ కిట్లు అందాలి, అలాగే ప్రతి ఒక్కరికి ఈ బీమా వర్తింప చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాలంటీర్స్ అందరినీ పిలిపించి వారికి క్లాసులు ఇచ్చి ఎవరికి ఏ విధంగా చేరవేయాలనేటువంటి సందేశాన్ని పంపించడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని ఉపయోగించుకొని మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఒక భరోసా కల్పించే విధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క మనోభావాలు అలాగే ఆయన యొక్క ఆశా సాధనకి మీ అందరూ కూడా తోడ్పాటుని ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల అధ్యక్షులకి, అలాగే వాలంటీర్స్కి, అలాగే Janasena party central team Pawan Kalyan గారి యొక్క టీంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోలవరం కొత్త కుంకాల గ్రామం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యంతో నిండు గర్భిణి మృతి. శిరీష గత రాత్రి తన ఇంటి వద్ద నొప్పులు రావడంతో ఆటోలో తన భర్తతో ప్రభుత్వ ఆసుపత్రికి చేరారు. ఆ సమయంలో డాక్టర్లు లేకపోవడంతో నర్సులు చూసి డాక్టర్ వచ్చి పరిశీలిస్తారని చెప్పారు. ఆ నిండు గర్భిణి రాత్రి నుండి కూడా అవాస్తలు పడుతూనే ఉంది. కానీ పట్టించుకునే డాక్టర్లే కరువయ్యారు. గత రాత్రి ఈ విషయాన్ని చెబితే రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లిపోయామని అన్యాయంగా ఒక ప్రాణాన్ని తీసేశారంటూ తన కుటుంబ సభ్యులు రోధిస్తున్నారు. పోలవరం ఏజెన్సీ గిరిజన ప్రాంతం కావడం, అమాయకులైన గిరిజన ప్రాణాలతో ఆడుకోవడం పట్ల డాక్టర్లపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడవలసి ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.